Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు యమ్మీ యమ్మీ రైస్‌తో మీ ముందుకు వచ్చేసానండి. ఏం రైస్ అనుకుంటున్నారు? టమాటా రైస్ అండి. టమాటా రైస్ గనక ఇలా చేసుకొని వేడి వేడిగా తింటే సూపర్ అంటే సూపర్‌గా ఉంటుందండి. మన ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, ఓన్లీ టమాటాలే ఉన్నప్పుడు ఇలా వేడి వేడిగా టమాటా రైస్ చేసుకొని తింటే మనకి ఇంక ఏ కూర కూడా అవసరం లేదండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. టమాటా రైస్‌లోకి మంచిగా రైతా చేసుకుంటే చాలా టేస్ట్‌గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్‌లోకి కూడా మంచిగా వేడిగా ఇలా టమాటా రైస్ చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారుగా ఎంత యమ్మీగా ఉందో టమాటా రైస్ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందుకోసం టమాటాని ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకొని మిక్సీ జార్‌లో వేసి మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. టమాటాలు ఎప్పుడైనా సరే అండి ఇలా పెద్దగా కట్ చేసుకున్న తర్వాత మనం మెత్తగా ప్యూరీలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. టమాటా ముక్కలు అనేవి కొంచెం కూడా లేకుండా చూస్తున్నారుగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిల్లలకైతే ఇలా మంచిగా టమాటా రైస్ చేసి పెట్టారనుకోండి, మనకు పిల్లలు అనేది టమాటాలు ఏరి పక్కకు పెట్టడానికి కూడా వీలుండదండి. ఎందుకంటే మనం ఇలా టమాటాని ప్యూరీలాగా మెత్తగా గ్రైండ్ చేసి చేస్తున్నాం కాబట్టి వాళ్ళకు టమాటాలు ఏరి పక్కకు పెట్టడానికి కూడా వీలు లేకుండా చాలా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే ఉంటుందండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్‌గా ఉంటుంది. టేస్టీ మన టమాటా రైస్ చేసుకోవాలంటే గ్యాస్ పైన బౌల్ పెట్టుకోవాల్సిందే కదా. అలా బౌల్ పెట్టుకున్న తర్వాత బౌల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోండి. Two spoons oil, two spoons ghee వేసుకోండి. ఇలా ఆయిల్ గీ హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, శనగపప్పు, రెండు మూడు లవంగాలు కూడా వేసుకొని ఆయిల్ ఇవన్నీ కూడా బాగా కలుపుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో కొద్దిగా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. పచ్చిమిర్చి అనేవి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే మనకు టమాటా రైస్లో చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం టమాటా రైస్ తింటున్నప్పుడు పచ్చిమిర్చి మనకు తగులుతుంటే ఆ టేస్టే వేరండి. అందుకోసమే ఈ పచ్చిమిర్చిని అనేవి చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి, ఆనియన్స్ అనేవి ఆయిల్లో కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు అనేది మనకు కొంచెం యాడ్ చేస్తే సరిపోతుంది, మరి ఎక్కువగా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఆయిల్లో ఇవన్నీ కూడా కొంచెం లైట్గా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం అందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేయాలి. కరివేపాకు అనేది యాడ్ చేసిన తర్వాత కూడా ఈ కరివేపాకు ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మనకు ఇవన్నీ కూడా మాడిపోతాయి. అందుకోసం ఇవన్నీ మాడిపోకుండా చూసుకోవాలి. అన్నీ కూడా ఆయిల్లో కొద్దిగా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ లాగా చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ అంతా కూడా ఇందులో యాడ్ చేయాలండి. చూస్తున్నారుగా టమాటా పేస్ట్ అంతా యాడ్ చేసిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న అదే జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసి ఆ వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, కొంచెం ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆ వాటర్ కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని అందులో ఒక స్పూన్ ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, అలాగే అర స్పూన్ గరం మసాలా పొడి కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి.
ఇవంతా కూడా మనకు టమాటా పేస్ట్‌కి బాగా పట్టేట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టమాటాని చిన్న చిన్న పీసులా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మనకు మధ్య మధ్యలో ఈ టమాటా తగులుతుంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది టమాటా రైస్ అనేది. అందుకోసమే ఒక్క టమాటా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి. మరి పెద్దగా కట్ చేయొద్దండి. చాలా చిన్నగా కట్ చేయాలి. అలా వేసుకున్న తర్వాత ఆ టమాటా కూడా మంచిగా కలుపుకొని అందులోనే కారం, ఉప్పు చూసుకొని వేసుకోండి. మీకు స్పైసీగా కావాలనుకుంటే కారం, ఉప్పు అనేది మీరు చూసుకొని యాడ్ చేసుకోవాలండి, స్పైసీనెస్ తగ్గట్టు. ఇలా మనం కారం, ఉప్పు కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దానిపైన మూత పెట్టి గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి ఈ టమాటా పేస్ట్ అంతా కూడా బాగా ఉడికేంత వరకు ఉడకనివ్వాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా పేస్ట్ అంతా కూడా చిక్కగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలండి. అలా ఉడకనిస్తే మనకు టమాటా పేస్ట్ అంతా కూడా చిక్కగా అయ్యి మనకు టమాటా రైస్ అనేది చాలా టేస్ట్‌గా ఉంటుంది. అలాగే టమాటాలు కూడా పచ్చి వాసన లేకుండా మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. బాగా కలుపుకుంటూ ఉడకనివ్వాలండి. ఆయిల్ అంతా కూడా బాగా పైకి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. అలా ఆయిల్ అంతా కూడా మనకు పైకి వచ్చేస్తేనే టమాటా పేస్ట్ అనేది ఉడికిపోయినట్టేనండి. అందుకోసం ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వండి. గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి బాగా ఉడకనివ్వండి. అలా ఉడకనిస్తేనే మనకు టమాటా రైస్ అనేది చాలా టేస్ట్‌గా ఉంటుంది. మనం నైట్ మిగిలిపోయిన అన్నంతో కూడా ఈ టమాటా రైస్ చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. అలాగే మనం మార్నింగ్ వేడివేడిగా అన్నం వండుకొని చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. మనం మార్నింగ్ వేడివేడిగా అన్నం వండుకొని ఇలా మనం టమాటా రైస్ చేసుకుంటే మనకి ఏ కూర కూడా వండుకోవాల్సిన అవసరం లేదండి. చాలా రుచిగా ఉంటుంది కాబట్టి ఇలానే తినేయొచ్చు. ఇలా మనం మార్నింగ్ వండుకున్న అన్నాన్ని మొత్తం కూడా ఇలా మొత్తం పొడి పొడిగా వండుకొని ఆ అన్నాన్ని మొత్తం కూడా ఇప్పుడు మనం ఉడికిపోయిన టమాటా పేస్ట్‌లో యాడ్ చేయాలి. చూస్తున్నారుగా, ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే ఆ టమాటా పేస్ట్ అంతా కూడా మనకు అన్నానికి పట్టేస్తుంది. ఇలా మనం టమాటా రైస్ చేసుకోవాలనుకున్నప్పుడు అన్నం మాత్రం పొడి పొడిగా వండుకోవాలండి. ఇలా పొడి పొడిగా వండుకుంటేనే అన్నం మనకు టమాటా రైస్ అనేది చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. అన్నం మెత్తగా వండుకొని టమాటా రైస్ చేసుకుంటే అస్సలు బాగోదు. అందుకోసం అన్నం అనేది ఇలా మనకు పొడి పొడిగా ఉంటేనే టమాటా రైస్ కూడా చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఇలా అన్నం యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ మనం గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి మూత పెట్టి వదిలేసామనుకోండి, ఆ టమాటా మనకు మొత్తం కూడా ఫ్లేవర్ అంతా కూడా అన్నానికి పట్టేస్తుంది. చాలా రుచిగా ఉంటుంది. దానిపైన మనం మంచిగా కొత్తిమీర కానీ పుదీనా కానీ మనకు చిన్న చిన్నగా తరుముకొని దానిపైన గార్నిష్ చేసుకొని మంచిగా వేడి వేడిగా ప్లేట్లో పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్‌గా ఉంటుంది టమాటా రైస్. దీంట్లోకి మనకు రైతానైతే మంచి బెస్ట్ కాంబినేషన్ అండి. చాలా టేస్ట్‌గా ఉంటుంది. రైతా లేకపోయినా కానీ ఇలా కూడా తినేయొచ్చు అండి. ఏ కర్రీ కానీ ఏం కూడా అవసరం లేదండి. ఓన్లీ ఈ టమాటా రైస్ ఒక్క దాంతోనే తినేయొచ్చు. అంత టేస్ట్‌గా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతది. పిల్లల లంచ్ బాక్స్‌లోకి బెస్ట్ రైస్ అంటే టమాటా రైస్ అనే చెప్పొచ్చండి. ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటుంది. మనం మార్నింగ్ లేవగానే ఏం కర్రీ చేయాలిరా బాబు అని ఆలోచించాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో ఓన్లీ టమాటాలు ఒక్కటి ఉంటే సరిపోతుందండి. టమాటా రైస్ చేసి మంచిగా పిల్లల లంచ్ బాక్స్‌లోకి పెట్టేయొచ్చు. వాళ్ళు కూడా ఎంజాయ్ చేసుకుంటూ తింటారండి. ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటుంది. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చిందో టమాటా రైస్ అనేది. రైస్ కూడా ఎంత పొడి పొడిగా బాగా వచ్చిందో. ఇలా టమాటా రైస్ పెట్టుకొని అందులోకి ఉల్లిపాయ నంచుకొని తింటే ఆ టేస్టే వేరండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్‌లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.